Hello hi friends, good morning, welcome to my YouTube channel Krish daily vlogs. ఈరోజైతే కోడి లివర్లతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను.
ఇప్పుడైతే మనం లివర్లను వాష్ చేసుకుందాం. ఇక్కడ liver లో అయితే కొద్దిగా ఫ్యాట్ ఉంది. ఫ్యాట్ ఇష్టం లేని వాళ్ళు కట్ చేసి దీన్ని తీసేసుకోవాలి. నేనైతే దీన్ని తీసేస్తాను, ఇప్పుడు కట్ చేసి తీసేస్తా. అయితే లివర్లని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం. మనకు లివర్లు అంటే కొద్దిగా అంటే నీసు వాసన వస్తాయి అన్నమాట. అంటే కొద్దిగా బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు వస్తుంటాయి. ఆ స్మెల్ పోవాలంటే మనం లైట్గా పాలని యూజ్ చేయాలి. అంటే కొంచెం చూడండి, లైట్గా వేసుకోవాలి అంతే. జస్ట్ మనకి ఆ లివర్ల వాసన వెళ్ళిపోవడానికి కొద్దిగా లైట్గా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మరీ ఎక్కువ అంటే కనుక ఇవి మొత్తం డ్యామేజ్ అయిపోతాయి, చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి లివర్స్. ఇలా కలిపిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ వీటిని సైడ్కి పెట్టేసుకొని మనకు కావాల్సిన ఆనియన్స్ని, టమాటోస్ని వాటిని ప్రిపేర్ చేసుకుందాం. అంత లోపల ఇవైతే నానుతుంటాయి. ఇప్పుడైతే మనం తర్వాత ప్రిపేర్ చేసుకుందాం. లివర్లు పాలల్లో కొద్దిగా నానుతూ ఉంటాయి. ఫస్ట్ తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ముందుగా మిరియాలు, లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా స్పైసీగా ఉంటుంది. మన రాయలసీమ వైపు ఎక్కువ కారాన్ని యూజ్ చేస్తారు కాబట్టి ఇవి వేసుకుంటే బెటర్గా ఉంటుంది.
కరివేపాకు, తర్వాత లైట్గా పచ్చిమిర్చి, మంటను కొద్దిగా సిమ్లో పెట్టుకుందాం. పగులుతున్నాయి అవి. అవి మాడిపోయేలోపు ఆనియన్స్.
ఆనియన్స్ బాగా కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. కోడి లివర్లు తీసుకొచ్చుకొని చేసుకోవడానికి చాలా సిగ్గుపడుతుంటారు. బ్యాచిలర్ రూమ్లో అయితే మాత్రం మనకి తక్కువ కాస్ట్లో అయిపోతుంది. సో ఫ్యామిలీస్ కూడా బాగా చేసుకొని తినవచ్చు. చపాతీలోకి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. రైస్లోకి కొద్దిగా గ్రేవీ ఎక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెరుగుతున్న కుటుంబ ఖర్చులను దృష్టిలో ఉంచుకొని మనం తక్కువ అమౌంట్తో ఎలా కమ్మగా ప్రిపేర్ చేసి పెట్టి పిల్లలకి మనం ఫుడ్ని అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశం కూడా ఉండాలి. మనకి అమౌంట్ ఎంత ఖర్చు పెట్టినా కూడా మన డబ్బులు అయితే మొత్తం అయిపోతూనే ఉంటాయి. సో ఒక్కొక్క పూటకి ఒక్కొక్క రెసిపీని మనం రెడీ చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారు. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లము, కొత్తిమీర, వెల్లుల్లి తయారు చేసిన పేస్ట్ అయితే చాలా బెటర్గా ఉంటుంది. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత టమాటాలను యాడ్ చేసుకోవాలి. అవి కూడా బాగా మరిగేంత వరకు వేడి చేయాలి.
లైట్గా పసుపు, మనం 500 గ్రామ్స్ అంటే హాఫ్ కిలో తీసుకొచ్చుకున్నాం కాబట్టి లివర్స్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత తగినంత సాల్ట్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, అది కలిసేటట్టు. లేదంటే కారం పసుపు అంతా పచ్చి వాసన వస్తాయి.
ఇప్పుడైతే తర్వాత బాగా వేగింది. ఇప్పుడు మనం లివర్లను తీసుకొని అవి పాలల్లో నానబెట్టి ఉంటాం కదా, మళ్ళీ వాష్ చేయాల్సిన అవసరం లేదు. అందులో నుండి తీసి తర్వాత బాగా బాలకి వెడల్పుగా ఉంటుంది, బాగా పల్చగా పరిచినట్టు వేస్తే అవి వేగడానికి బాగా వీలుగా ఉంటుంది. కొద్దిగా వీలైనంత వెడల్పున్న బాలని యూజ్ చేసినామంటే అవి బాగా వేగుతాయి. లేదంటే అయినా సైడ్లకి అతుక్కొని పోవడం వల్ల మళ్ళీ మాడిపోవడం అలాంటివి జరుగుతాయి. లివర్లని వేసిన తర్వాత కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అవి పగిలి మన మొహానికి చిట్లడం అలాంటివి జరుగుతాయి.
అవి తిరువాతలో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
కొద్దిగా ప్లేట్ని అడ్డం పెట్టుకొని కలిపేస్తే బెటర్గా ఉంటుంది. లివర్లు పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బాగా కలర్ఫుల్గా కనపడిస్తాయి మనకు. వేగిన తర్వాత కొద్దిగా బ్లాక్ కలర్లోకి డైవర్ట్ అవుతాయి.
ఆల్రెడీ లివర్లని మనం వాష్ చేసినప్పుడు వాటరు పాలలో నానబెట్టినప్పుడు కొద్దిగా లూజ్ ఉంటుంది కాబట్టి వాటర్ని యాడ్ చేయకుండా జస్ట్ అవి బాగా కొద్దిగా బాయిల్ చేయాలి.
సో పాలల్లో లివర్లను నానబెట్టడం వలన నీసు వాసన మొత్తం, అంటే బ్యాడ్ స్మెల్ అలాంటివి ఏమన్నా ఉంటే అవాయిడ్ చేసేస్తాయి పాలు ఆ స్మెల్ని. ఇప్పుడు మనం లివర్లను వేసి ఇప్పుడు కలుపుతున్నాం కదా, ఇప్పుడు కలర్ఫుల్గా కనపడిస్తాయి, అంటే ఇవి ఇంకా వేగలేదని అర్థం. బాగా వేగేంత వరకు ఒక 2 మినిట్స్కి ఒకసారి, అంటే అట్లా ఒక 2 టైమ్స్ అట్లా చేస్తే ఒక 4 మినిట్స్ లోపల అవి వేగుతాయి. ఇప్పుడు చూడండి కలర్ మారిపోయాయి, అంటే ఇప్పుడు ఉడికినాయని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇంకా మరీ ఎక్కువగా అట్లనే ఉంటే కానీ అవి మాడిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇప్పుడైతే లివర్లలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. నాకైతే కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒకవేళ ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే కనుక ఒక 1.5 గ్లా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దానికి సరిపడా ఉప్పు కారం వేసి కొద్దిసేపు వేడి చేసినామంటే టేస్ట్ అయితే ఏం చెడిపోదు, బాగానే ఉంటుంది.
అది చూడండి బాగా ఉడుకుతుంది.
వాటర్ వేసిన తర్వాత ఇప్పుడైతే 2 మినిట్స్ అయిపోయింది.
ఇప్పుడు
చూడండి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం గ్రేవీ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత లైట్గా మసాలాని యాడ్ చేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎక్కువ కలపకుండా లైట్గా అలా కలిపేసి దించేస్తే మనకు ఇంకా liver curry రెడీ అయిపోయింది. చపాతీలోకి అలా వేడి వేడిగా కాలుతున్నటువంటి liver అనేసుకుందంటే ఉంటుంది మజా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు రెసిపీ వచ్చేసి కోడి లివర్లతో గ్రేవీ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే మీకు చూపెట్టాను. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీకోసం తీస్తూ ఉంటా. Please subscribe my channel Krish daily vlogs. Thank you for watching. Just 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా వీడియో లెంత్ అయితే ఎక్కువైంది. ఈసారి నుండి ఒక షార్ట్కట్లో ఎలా చేసుకోవాలనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. Thank you for watching.